నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మరి సిట్ ఏకంగా పదకొండు కోట్ల రూపాయల్ని సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇదే కేసులో ఏ ఫార్టీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా సిట్ సోదాలు జరిపి శంషాబాద్లోని సులోచన ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయల్ని సీజ్ చేసింది. ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో రోజుకొక న్యూస్ బయటకు వస్తుంది సార్. మరి ఇదే కేసులో ఏ ఫార్టీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా సిట్ అధికారులు శంషాబాద్లోని సులోచన ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఏమంటారు సార్?
గతంలో అండి మన పాత పాత రోజుల్లో సినిమా హాళ్ళు రీళ్ళ మీద నడిచేవి అప్పుడు. ఇప్పుడంతా డిజిటలైజేషన్ అయిపోయింది, అంతా కూడా ఇది వేరే. ఇప్పుడంతా అప్పట్లో రీళ్ళు, ఆ రీళ్ళు ఉన్న రోజుల్లో ఆ డిస్ట్రిబ్యూటర్ నుంచి సినిమా థియేటర్ వరకు కూడా ఆ రీళ్ళని పెట్టెలో పెట్టుకొచ్చి సినిమా థియేటర్స్ తీసుకొచ్చేవారు. ఆ పెట్టెల కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ పెట్టెల నుంచి ఈ పెట్టెల దాకా వచ్చింది. ఇప్పుడు ఈ పెట్టెల పరంపర అనేది ప్రతిరోజు ఒక సీరియల్లో ఎపిసోడ్ లాగా ఈరోజు ఒక ఎపిసోడ్. ఈ శంషాబాద్లో ఏదైతే పట్టుబడ్డారు ప్రతి చోట చూడండి అట్టపెట్టలే. ఇంతకుముందు కూడా మనం చాలా సందర్భాల్లో ఈ అట్టపెట్టెల్లో వాళ్ళు ఒక అపార్ట్మెంట్లోకి వాచ్మెన్ చెప్పాడు కదా, అట్టపెట్టెల్లో వస్తూ ఉండేవి, మళ్ళీ అట్టపెట్టెలోంచి వెళుతూ ఉండేవి. పొద్దున్న దిగిపోతున్నాయి, సాయంకాలం వెళ్ళిపోతున్నాయి. ఎందుకు దిగుతున్నాయి, ఎందుకు వెళ్ళిపోతున్నాయి ఎవరికి తెలియదు. అన్ని చోట్ల ఇలాగే ఏడు చోట్ల డెన్లు పెట్టుకున్నారు, అద్దెకి తీసుకున్నారు, డంప్ చేస్తున్నారు, అకౌంట్ని క్లోజ్ చేస్తున్నారు అక్కడ. అంటే కౌంట్ చేసి దాన్ని యాస్టీస్గా సాయంకాలానికల్లా మళ్ళీ తిరిగి ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి గమ్యస్థానాలకి. అంటే ఏ రోజు వారం వారం కూడా ఇవన్నీ ఒక ప్రాసెస్ లాగా వీళ్ళు ఒక సిస్టమ్ పెట్టుకున్నారు. ఈ మామూలు సిస్టమ్ కాదండి, ఇన్ఛార్జీలు, దానికి మళ్ళీ డెన్కి ఒకటి కాదు. వాళ్ళు వాళ్ళ ఆర్గనైజేషన్ చూస్తుంటే డెన్ని కూడా ఎంత ఎంత సాంకేతికంగా నడపొచ్చా అనేది ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ. మొదట్లో మీరన్నట్టు ఒక దర్యాప్తు అప్పగించినప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఎలకల పట్టే బోన్తో ఏనుగును పట్టడం సాధ్యం వద్దా అనుకున్నారు అందరూ కూడా. కానీ ఏనుగునే కాదు తిమింగలాలను కూడా పట్టి చూపించింది ఇవాళ సిట్టు. సిట్టి ఆరు నెలల్లో నిజంగా అద్భుతమైన పురోగతి, అందరూ కూడా చాలా మెచ్చుకుంటున్నారు, చాలా ఎప్రిషియేట్ చేస్తున్నారు. ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థకి దానికి పూర్తి స్వేచ్ఛనిస్తే ఎంతవరకు పనిచేయగలిగే కేపబిలిటీ, కెపాసిటీ ఉంటుందనేది ఈ సిట్ నిరూపించుకుంది.
సార్ ఇక్కడ ఒక అంశం సార్, raj kasireddy ఆదేశాల మేరకు చాణక్య కానివ్వండి, వరుణ్ కానివ్వండి ఈ ఈ పదకొండు కోట్ల రూపాయలని పన్నెండు పెట్టెల్లో దాచాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు, అంగీకరించారు. అంటే ఈ పదకొండు కోట్ల రూపాయలను కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఫామ్ హౌస్లో పెట్టారండి సార్. పదకొండు కోట్ల గురించి మర్చిపోయింటే ఇంకా ఎంత అమౌంట్ ఉండవచ్చు మర్చిపోయింది కానివ్వండి. ఇప్పుడు స్కామ్ వచ్చేసి మూడు వేల ఐదు వందల కోట్లు కాదు నాలుగు వందల కోట్లు అంటున్నారు. మరి ఏం జరిగి ఉండొచ్చు అంటారు?
గతంలో పురంధరేశ్వరి గారు మాట అన్నారు, ఆవిడ ఒక ఎలక్షన్స్కి ముందే ఏమనంటే దగ్గర దగ్గర ఈ కుంభకోణం ముప్పై నుంచి నలభై వేల కోట్ల పైచిలుకే ఉంటుందనేది ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే దాన్ని బట్టి అప్పటికి ఒక ముప్పై నలభై వేల కోట్ల అవినీతి అక్రమార్జన జరిగిందనేది బీజేపీలో పనిచేస్తున్న ఆ పురంధరేశ్వరి గారి మాటల్లో మనం చెప్పిన విషయం ఇది. అంటే దీన్ని బట్టి అప్పటికే ఒక అంచనాకు వచ్చేసారు. మనం ఇప్పుడు తవ్వే కొద్దీ మూడు వేల కోట్లే బయటపడుతున్నామని చెప్పుకుంటున్నాం. ఇదంతా ఒక మూడు వేల కోట్లు అనేది ఏంటి, ఒక డిస్టిలరీస్ని బెదిరించి ఆల్రెడీ ఆథరైజ్డ్గా ఉన్న కంపెనీస్ నుంచి వాళ్ళకి ఇరవై శాతం అటు ఇటుగా వచ్చిన ముడుపులకు సంబంధించిన డబ్బు అంతే ఇది. మరి వీళ్ళు యథేచ్ఛగా ఒక పది డిస్టిలరీస్ అసలు ఊరు పేరు లేని అవి ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు పుట్టినాయి, పుట్టగొడుగులో వచ్చిన ఆ డిస్టిలరీస్ నుంచి అట్లా అసలు మౌలిక సదుపాయాలు లేని ఆ అటు నుంచి అసలు అనుమతులు ఇచ్చేసి అక్కడి నుంచి వీళ్ళే ఇక్కడ నాటుసారా కాస్తారు చూడండి ఎక్కడ పడితే అక్కడ పొలాల్లోనూ, ఆ విధంగా కాసేసి వీళ్ళే నా రకరకాల సీసాల బేళ్ళలో పోసేసి రకరకాల బ్రాండ్లు అంటించేసి బూమ్ బూమ్ అని వాళ్ళ ఇష్టం. తెల్లారి అర్ధరాత్రి పడుకున్నప్పుడు ఏ కాలు వస్తే ఏ పేరు మా మైండ్లోకి వస్తే ఆ పేరు పెట్టేసి దానికి ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అని ఒక పేరు పెట్టేసి బేవరేజెస్ ఇలా రకరకాలుగా ఒకటని కాదు ఈ రకంగా సంపాదించిన డబ్బు ఇంకా లెక్కలేనంత ఉంది. అంటే ఇది ఇప్పుడు దీన్ని బట్టి ఇది మూడు వేల కోట్లు అయితే అనాథరైజ్డ్గా ఉన్నదైతే ఇంకా లెక్కే లేదు. దీన్ని బట్టి చూసుకుంటే కనుక ఒక లక్ష కోట్లు అనేది ఒక ఉంటుందా అంటే కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అంటే తవ్వే కొద్దీ తేలుతున్న నిజాలను బట్టి చూస్తే ఇవన్నీ కూడా అంతగా చేరుకుంటాయా అని కూడా అనుకోవచ్చు. ఇవాళ కొన్నే మనకు కనిపిస్తున్నాయి, ఇంకా కనిపించే రోజు రోజుకి మనకి ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఎలా డంప్ చేస్తున్నాయి, ఎక్కడెక్కడ మరి రూటింగ్ జరిగింది, ఇవన్నీ తెలిస్తే ఇంకా విస్మయం కొలిపే నిజాలన్నీ వాస్తవాలన్నీ బయటపడే అవకాశం ఉంది.
mithun reddy arrest తర్వాత వైసీపీ పునాదులన్నీ కూడా కదులుతున్నాయి. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అనుకునే సమయంలో ఇప్పుడు ఈ అమౌంట్ సీజ్ చేయడం జరిగింది సార్. మరి నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయి అంటారు?
ఆల్రెడీ పరిణామం స్టార్ట్ అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కాళ్ళ కింద నీరు వచ్చేసింది, భూమి కదిలిపోతుంది. ఉప్పునొచ్చి ముంచేస్తా అనుకున్నప్పుడు ఎలాంటి భయాందోళనలు ఉంటే ఆ భయాందోళన వాళ్ళకి వచ్చేసింది. అంటే ఎక్కడ ఆఖరి అంతిమ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన దాకా కూడా కుబుసాలు కదిలిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఆ ఆగమేఘాల మీద మరి ఆయనకు లేని అనారోగ్యాన్ని వీళ్ళు ఊహించేసుకుని వెళ్ళి పరామర్శించి వచ్చేసారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారును భారతిరెడ్డి గారు. ప్రపంచానికి ఎవరికి కూడా ఆయన అనారోగ్యంగా ఉన్నారని తెలియదు, కనీసం జలుబు తుమ్ములు కూడా లేవు ఆయనకి. అంతకుముందు రెండు రోజుల క్రితమే ఆయన తిరుపతి దేవస్థానానికి వెళ్ళి తిరుమల దర్శనం కూడా చేసుకుని వచ్చిన మనిషి. మరి అలాంటి ఆయనకి అనా ఉన్న పళంగా ఏదో అనారోగ్యం ఉందని చెప్పేసి వీళ్ళు వెళ్ళటం అనేది అందరికీ అర్థమైపోయింది. సో ఇక్కడ ఏదో జరగబోతోంది, ఇంకా అరెస్టేనా అంటే ఇంకా తర్వాత ఇప్పుడు విచారణకి ఇప్పుడు పిలుస్తారా లేదా భారతిరెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇట్లా వచ్చేసింది. అయితే అసలు అరెస్టే జరిగిపోద్ది, ఎందుకంటే సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి. అంతకుముందు లండన్లో ఉన్నప్పుడు ఆయన అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నేను అక్కడ ఉండగా ఎత్తేసారు చంద్రబాబు నాయుడు గారిని అని, అదే పద్ధతిలో ఇక్కడ నన్ను కూడా ఎత్తేస్తారా అని ఆయనకు ఒక రకమైన భయం అయితే వచ్చింది. దాంతోపాటు ఒక రకంగా బేరసారాలు కుదర్చడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. అంటే అక్కడ ఇప్పుడు ఈ రోజున mithun reddy లేడు, ఒక కుడిభుజాలు అంటాడు, విజయసాయి రెడ్డి లేడు, బయటకు వెళ్ళిపోయాడు. అంటే లాబింగ్ చేయడానికి కానీ అక్కడ ఢిల్లీలో పెద్దలతో మాట్లాడటానికి కానీ మధ్యవర్తులు కరువైన సందర్భం ఇప్పుడు ఇవాళ పార్టీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏ విధంగా కేంద్రంతో సంప్రదింపులు చేసుకుని తనను బయటపడే ప్రయత్నం చేసుకోవాలనే కార్యక్రమాల్లో ఇబ్బడిముబ్బడిగా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఎవరైతే గవర్నర్ నజీర్ గారు ఉన్నారో ఆయన కలిసి ఒక రకంగా వాళ్ళ గోడుని వెళ్ళబుచ్చుకొని ఉంటారనేది ఒక అంచనా ఇప్పుడు బయట వినిపిస్తున్నది. అదేవిధంగా సెవెంటీన్ ఏ అనే ఒక అధికార ఆర్టికల్ ఏదైతే ఉందో దాన్ని ఒక తనకు విచక్షణాధికారం ఉంది కాబట్టి ఒక గవర్నర్కి, దాని ద్వారా తన అరెస్ట్ని అడ్డుకోవటానికి ఏదన్నా ఒక ప్రయత్నం ఆయన నుంచి దొరుకుతుందా అనేది ఒక ఆలోచనతో వెళ్ళినట్టుగా అనిపిస్తోంది. అయితే ఆయన ఒక ఆల్రెడీ న్యాయమూర్తి, సుప్రీంకోర్టు రిటైర్డ్. మరి అలాంటి ఆయనకి ఇలాంటి లొసుకులన్నీ తేటతెల్లం అయిపోయిన తర్వాత కూడా ఆయన అలాంటి వాటి కొమ్ము కాస్తాడంటే నైంటీ నైన్ పర్సెంట్ అలాంటి అవకాశం ఉండదు. ఎందుకంటే న్యాయకోవిదుడు ఆయన. అలాంటి వ్యక్తి ఒక అక్రమార్జన ద్వారా ఈ రకంగా, అంటే డిజిటలైజేషన్ ఉన్న రోజుల్లో కూడా టీ కూడా పది రూపాయలు ఇచ్చి గూగుల్ పే చేసే సందర్భంలో కూడా నగదు ట్రాన్సాక్షన్ చేసిన వీళ్ళని తేటతెల్లం అయిపోతున్న సందర్భంలో ఆయన మరి దీన్ని సపోర్ట్ చేస్తాడంటే చేయక చేయకపోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. సో మరి ఈయన ప్రయత్నం ఏం చేసుకుని అక్కడ నుంచి వచ్చాడని తెలియదు. ఇదిగో రేపొద్దున మళ్ళీ తర్వాత ఒక హైడ్రామా క్రియేట్ చేయడానికి ఇప్పుడు నెల్లూరు పర్యటన పెట్టుకున్నాడు, దాంట్లోంచి ఒక మైలేజ్ తీసుకొచ్చుకుందామని. ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఐదారు చోట్ల వెళ్ళి ఈ పరామర్శల పేరుతో ఎంత హైడ్రామా క్రియేట్ చేసాడో మనం చూసాము. అక్కడ కూడా అక్కడే అక్కడ ప్రజల్లో నుంచి అరెస్ట్ అవ్వాలనుకున్నాడు, అక్కడ జరగలేదు అవేమని. కానీ ఈరోజు తెర ముందుకు వస్తుంది అరెస్ట్ ఇవాళ రేపా మాపా అన్నట్టు. ఇలాంటి సందర్భంలో మరోసారి ముప్పై ఒకటో తారీఖు రేపే వెళ్ళి ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే అక్కడ ఎవరైతే జైల్లో ఉన్నారో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా కలిసి ఏదో పరామర్శ పేరుతో వెళ్తున్నారు. అక్కడ పరామర్శ చేయడానికి వాళ్ళు చేసింది ఏంటి, వాళ్ళు కూడా ఇదే సేమ్ మైనింగు మాఫియా, అలాగే మద్యం, అందులో ఇరుక్కున్న వ్యక్తి ఒక అతనైతే ఒక మహిళల పట్ల అనుచితంగా ఒక సాటి రాజకీయవేత్తగా ఒక ఎంపీగా ఉన్న ఒక భార్యని, ఒక ఎమ్మెల్యేగా ఉన్న ప్రశాంత్ రెడ్డి గారి మీద దారుణమైన పదజాలం ఉపయోగించి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి, వ్యక్తిత్వ హననం చేసి, అనరాని మాటలని దుర్భాషలాడి, బూతులు మాట్లాడి, మహిళలకు సిగ్గుపడేలాగా, యావత్ తెలుగు జాతి సిగ్గుపడేలాంటి మాటలు మాట్లాడి ఇవాళ పోలీసు చర్యలకి కట్టుబడి ఇవాళ అతను ఈ సందర్భంలో అక్కడ అతన్ని పలకరించడానికి వెళ్ళటం, ఇదంతా ఎంత దారుణంగా ఉందంటే నేరస్తులను పలకరించడానికి వెళ్తాడంటే అతను నువ్వెంత నేరస్తుడై ఉంటావు అని ప్రజలు నిలదీయాల్సిన పరిస్థితి. ఇదంతా ఎందుకు చేస్తాడంటే పక్కదారి పట్టించి ప్రజల్లోకి వెళ్తున్నాను, అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అని ప్రజలు నమ్మించే ప్రయత్నం. అందులో భాగంగానే ఇప్పుడు వెళ్ళి ఇదిగో నాకు ఇంత బల ప్రదర్శన, నాకు ఇంత ప్రజల అండదండలు ఉన్నాయి, ప్రజలు నాకు వెల్లువెత్తి నాకు వస్తున్నారు, నాకు ఇంత ప్రజా ఆదరణ ఉంది, అదేవిధంగా అక్కడ తెలుగుదేశానికి ఆదరణ తగ్గింది, వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అని ఏదో ఒకటి అక్కడ ఎస్టాబ్లిష్ చేసి అవసరమైతే అక్కడ అరెస్ట్ చేయబడితే అక్కడ ఆ ప్రజా అభిమానాన్ని ఈ విధంగానైనా చూరగొని, సానుభూతిని ఈ విధంగానైనా చూరగొని మరి అరెస్ట్ అవ్వటానికి సిద్ధపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే ఉంది ఈ హైడ్రామా అంతా కూడా.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో రోజుకొక విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయని, మరి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ స్కామ్లో సిట్ వేగవంతంగా దర్యాప్తు చేస్తుందని, చిన్న చిన్న చేపలే కాదు తిమింగలాలను కూడా పట్టుకుంటుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.